జనాభా ప్రాతిపదికన పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన delimitation వ్యతిరేకిస్తూ వివిధ రాజకీయ పార్టీలతో జాయింట్ యాక్షన్ కమిటీ JAC ఏర్పాటు modi ప్రభుత్వ కుట్రపూరిత చర్యకు తిరుగులేని హెచ్చరిక. జనాభా ప్రాతిపదికన 2026లో delimitation ప్రక్రియ ప్రారంభమవుతుందని కేంద్రం ఎప్పుడైతే వెల్లడించిందో ఆ క్షణం నుంచి రాజకీయంగా కలకలం లేచింది. నియంత్రణ చర్యలతో జనాభాను అదుపు చేసిన దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన మరింత ఎక్కువైంది. సరిగ్గా ఈ సమయంలోనే దక్షిణాది రాష్ట్రాల్లో పార్లమెంటు సీట్లు తగ్గబోవంటూ హోంమంత్రి amit shah వంటి వారు వివాదాస్పద వ్యాఖ్యలతో అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. కేంద్ర ఈ గందరగోళ అస్పష్ట వ్యవహారం నేపథ్యంలో తమిళనాడు ముఖ్యమంత్రి dmk చీఫ్ stalin దక్షిణాది రాష్ట్రాలతో పాటు delimitation వల్ల సీట్ల కోత కత్తి వేలాడుతున్న పంజాబ్, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల్లో ప్రధాన రాజకీయ పార్టీలతో శనివారం చెన్నైలో నిర్వహించిన తొలి సమావేశం జయప్రదమైంది. కేరళ, పంజాబ్, తెలంగాణ సీఎంలతో పాటు కర్ణాటక డిప్యూటీ సీఎం, brs సహా 6 రాష్ట్రాలకు చెందిన 14 పార్టీలు పాల్గొనడమే కాకుండా జేఏసీగా ఏర్పడటం, భవిష్యత్తు కార్యాచరణపై పలు తీర్మానాలను ఏకగ్రీవంగా ఆమోదించడం మంచి పరిణామం. delimitation కేంద్ర ప్రభుత్వం పారదర్శకంగా పాతరేసిందని అది చేస్తున్న విన్యాసాలే తెలుపుతాయి. దేశవ్యాప్తంగా సీట్లు పెరుగుతాయంటున్న modi సర్కారు అందుకు ప్రాతిపదిక ఏంటో ఇదమెత్తంగా పేర్కొనలేదు. రాష్ట్రాల్లో ఇప్పుడున్న సీట్ల నిష్పత్తితోనే పెరుగుతాయా లేదంటే జనాభా ప్రాతిపదికన అనే విషయంలో మబ్బులో పెట్టి మాట్లాడుతోంది. ఒకవేళ జనాభానే కొలబద్ద అయితే జాతిహితం కోసం జనాభాను నియంత్రించిన రాష్ట్రాల్లో సీట్లు తగ్గుతాయి, పార్లమెంట్లో వాటి ప్రాతినిధ్యం కుదించుకుపోతుంది. ఈ చర్య అన్యాయంగా ఆయా రాష్ట్రాలను శిక్షించడమే అవుతుంది. పర్యవసానంగా కేంద్రం నుంచి నిధులు తగ్గుతాయి, సాంప్రదాయం, గుర్తింపు, అభివృద్ధి, రాజకీయ శక్తి క్షీణిస్తుంది, రాష్ట్రాల మధ్య అసమానతలు పెరుగుతాయి, సామాజిక న్యాయం, మహిళల సాధికారిత దెబ్బతింటుంది. 1971 తర్వాత దక్షిణాది సహా మరికొన్ని రాష్ట్రాలు జనాభాని నియంత్రించాయి. ఎమర్జెన్సీ సమయం 1976లో, వాజ్పేయి హయాం 2001లో చేసిన రాజ్యాంగ సవరణలు సీట్ల సంఖ్యను ఫ్రీజ్ చేసాయి. ఇప్పుడు జనాభా ప్రాతిపదికన delimitation అంటే జనాభా నియంత్రణ లక్ష్యాలను చేరుకోని ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో సీట్లు పెరుగుతాయి. జనాభా లెక్కల సేకరణ ప్రక్రియ నిజానికి 2021కే పూర్తి అయి ఉండాలి. కానీ ఆ లెక్కలు వెల్లడించే కఠోర వాస్తవాలను స్వీకరించే దమ్ము లేని bjp ఏకంగా జనగణననే నిరవధికంగా వాయిదా వేస్తోంది. మరోపక్క delimitation విధానాన్ని ముందుకు తెచ్చి జనాభా ప్రాతిపదిక అంటోంది. ఇది ఆ పార్టీ నైవంచనను వెల్లడిస్తోంది. ఉత్తరాదిలో bjp ప్రభావం ఎక్కువ. ఉత్తరాదిలో bjp పాలిత రాష్ట్రాల్లో సీట్లు పెంచుకుని రాజకీయంగా లబ్ధి పొందే కుట్రకు bjp తెరతీసిందని అనుమానం వస్తుంది. ఈ తరుణంలో మరో 25 ఏళ్ల పాటు delimitation వద్దన్న విపక్ష పార్టీల జేఏసీ డిమాండ్ న్యాయసమ్మతమైంది. dmk నిర్వహించిన సమావేశానికి దక్షిణాది రాష్ట్రాల నుంచి దాదాపు అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు హాజరు కాగా andhrapradesh నుంచి ఎవ్వరూ వెళ్ళలేదు. అధికార కూటమి పార్టీలు delimitation పర్యవసానాలపై నోరు మెరపకపోవడం రాష్ట్రానికి హానికరం. టీడీపీ, janasena పార్టీలు bjp కుట్రలో భాగస్వాములైతే రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం చేసిన వారు అవుతారని గ్రహించాలి. వైసీపీ stalin నిర్వహించిన సమావేశానికి వెళ్లకుండా ప్రధానికి లేఖ రాసింది. దక్షిణాది రాష్ట్రాల వాటా తగ్గకూడదంటూనే modi నేతృత్వం పట్ల తన విధేయతను జగన్ చాటుకోవడం ఆ పార్టీ అవకాశవాద వైఖరికి నిదర్శనం. ఇక తెలుగు ప్రజల కోసమే పుట్టానని చెప్పే టీడీపీ మౌనం వహించడం తెలుగు ప్రజలను వంచించడమే. ఇప్పుడైనా మౌనం వీడి అసంబద్ధ అన్యాయమైన delimitation కు వ్యతిరేకంగా టీడీపీ, janasena తమ వైఖరిని ప్రకటించాలి. రాష్ట్ర ప్రజలకు జవాబు చెప్పవలసిన బాధ్యత నుంచి ఈ పార్టీలు తప్పించుకోలేవు.